ఫ్రెండ్స్, గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో ఒక అద్భుతం చోటు చేసుకుంది. ఒక వ్యక్తి బ్రతికి బట్టగట్టాడు. అసలు తను ఎలా బ్రతికాడు, తను చేసిన ఒక గొప్ప పని ఏంటి అనేది కనుక తెలిస్తే దిమ్మ తిరిగిపోవాల్సిందే. అయితే అంత పెద్ద విమాన ప్రమాదంలో అతను ఎలా బతికి బయట పట్టాడో అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక్కసారి ఈ వీడియోకి లైక్ చేసేసేయండి. 38 ఏళ్ల రమేష్ విశ్వకుమార్ అనే వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. అయితే బోయింగ్ 787 డ్రీమ్ లైనర్లో 11A సీట్లో అతను కూర్చున్నట్లు సమాచారం. ప్రస్తుతం అతను ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నాడు. అయితే విమాన ప్రమాదంలో 242 మంది మరణించినట్లు ధృవీకరించగా రమేష్ కుమార్ మాత్రం ఆ విమానం నుంచి గాయాలతో బయటపడినట్లు తెలుస్తుంది. ఈ మృత్యుంజయుడు వివరాలు ఇంకా పూర్తిగా అందాల్సినప్పటికీ కూడా విమానంలో ఉన్న ఎమర్జెన్సీ ఎగ్జిట్ నుంచి అతను దూకినట్లు భావిస్తుంది. ఆ మిరాకిల్ ఘటనకు సంబంధించిన కొన్ని ఫోటోల ఫుటేజ్ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంబులెన్స్ వద్దకు రమేష్ కుమార్ నడిచి వస్తున్న దృశ్యాలను రిలీజ్ చేశారు. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ కరెక్ట్గా ప్రమాదం జరిగి కొన్ని క్షణాల ముందు అక్కడ విమానం బాగా షేక్ అయిపోయినట్టు అనిపిస్తే ఇక అతను రెప్పపాటు కాలంలో ఆ ఎమర్జెన్సీ ఎగ్జిట్ నుంచి బయటకు దూకేశాడు. అలా దూకిన తర్వాత ఆ ప్రమాదం అనేది చాలా తీవ్ర రూపం దాల్చింది. అయితే అతన్ని ఇప్పుడు మొత్తం అన్ని ప్రభుత్వాలు కానీ లేకపోతే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ ఆయన్ని ఇప్పుడు వెంటనే కాపాడుకోవాలని చెప్పేసి తీసుకెళ్తున్నారు. ఆయన చికిత్స జరుగుతుంది. ప్రస్తుతం ఆయన అయితే సేఫ్గానే ఉన్నారు. కానీ మొహం మీద అలాగే ఇంకా చేతి వేళ్ల మీద, గుండెల మీద, అంటే ఛాతీ మీద విపరీతంగా గాయాలయ్యాయి. కానీ ఆయన సేఫే.